ఏలూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం ద్వారకాతిరుమల చిన్న వెంకన్న శేషాచల కొండపై జ్యూస్ షాప్లో ఎక్స్పైరీ అయిన పాల ప్యాకెట్తో జ్యూస్ తయారు చేయడంపై ఓ భక్తుడు ఫిర్యాదు చేశాడు. దాంతో దేవస్థానం అధికారులు షాప్లో తనిఖీలు చేసి భారీ ఎత్తున ఎక్స్పైరీ డేట్ అయిన పాల ప్యాకెట్లను స్వాధీనం చేసుకున్నారు. చిన్న వెంకన్న దర్శనార్థం ఓ భక్తుడు ద్వారకాతిరుమల చేరుకున్నాడు. కొండపై శ్రీ లక్ష్మీదుర్గా బాలాజీ జ్యూస్ స్టాల్ నందు జ్యూస్ తాగేందుకు జ్యూస్ ఆర్డర్ ఇచ్చాడు. జ్యూస్ స్టాల్ నిర్వాహకుడు తన దగ్గర ఉన్న పాల ప్యాకెట్లతో జ్యూస్ తయారు చేసి భక్తుడికి ఇచ్చాడు. అయితే ఆ పాల ప్యాకెట్ పరిశీలించిన ఆ భక్తుడు అది ఎక్స్పైరీ డేట్ అయిపోయిన పాల ప్యాకెట్గా గుర్తించి వెంటనే ఆలయ అధికారులకు ఫిర్యాదు చేశాడు. భక్తుడి ఫిర్యాదుతో ఆలయ అధికారులు జ్యూస్ స్టాల్లో తనిఖీలు చేపట్టారు. అధికారుల తనిఖీలలో భారీ ఎత్తున ఎక్స్పైరీ డేట్ అయిపోయిన పాల ప్యాకెట్లను గుర్తించారు. 217 పాల ప్యాకెట్లు ఎక్స్పైరీ అప్డేట్ అయిపోయినట్టు గుర్తించి వాటిని స్వాధీనం చేసుకుని షాప్ను సీజ్ చేశారు.
ఓం శ్రీ గోమాత్రే నమః. సప్తగోకులమ్మ దర్శించండి, గోమాత ఆశీస్సులు పొందండి. గోవుల దాన నిమిత్తం విరాళాలు సమర్పించి గోమాత ఆశీస్సులు పొందగలరు. ఓం శ్రీ గోమాత్రే నమః. గోవులకు మేత నిమిత్తం విరాళాలు ఓం శ్రీ గోమాత్రే నమః. గోమాత దానాకు విరాళములు గోవుల దాన నిమిత్తం విరాళాలు సమర్పించి గోమాత ఆశీస్సులు.
ఇప్పుడు
ఓం నమో వెంకటేశాయ. సప్తగోపురము దర్శించండి, గోమాత ఆశీస్సులు పొందండి. గోవుల దాన నిమిత్తం విరాళాలు సమర్పించి గోమాత ఆశీస్సులు పొందగలరు.
హలో, అది ఏం చేస్తావంటే.
ఏ కంపెనీ ఏ కంపెనీ?
గోమాత దానార్థం విరాళం సమర్పించండి. గోమాత ఆశీస్సులు పొందండి. ఓం నమో వెంకటేశాయ. గోప్రదక్షిణ చేయండి. గోప్రదక్షిణ ఫలితము పొందండి. ఓం నమో వెంకటేశాయ. సప్తగోకులమును దర్శించండి. గోమాత ఆశీస్సులు పొందండి. గోవుల వెంకటేశాయ. గోప్రదక్షిణ చేయండి. గోప్రదక్షిణ ఫలితము పొందండి. గోవుల దానా నిమిత్తం విరాళం సమర్పించి గోమాత ఆశీస్సులు పొందగలరు. గోకులమే నమః. సప్తగోకులమును దర్శించండి. గోమాత ఆశీస్సులు పొందండి. ఓం శ్రీ గోమాత్రే నమః. సప్తగోకులమును దర్శించండి. ఓం నమో వెంకటేశాయ. గోప్రదక్షిణ చేయండి. గోప్రదక్షిణ ఫలితము పొందండి. నమో వెంకటేశాయ. గోప్రదక్షిణ చేయండి. గోప్రదక్షిణ ఫలితము పొందండి. గోవుల దానా నిమిత్తం విరాళం సమర్పించి గోమాత ఆశీస్సులు పొందగలరు. సమర్పించండి. గోమాత ఆశీస్సులు పొందండి. గోవులకు మేతని
నా పేరు నరసింహరాజు అండి. ద్వారకాతిరుమల దేవస్థానంలో లీజర్ సూపరింటెండెంట్గా పనిచేస్తున్నాను. మాకు ఇవాళ ఉదయం మార్నింగ్ ఒక భక్తుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు షాప్ నెంబర్ 26 నందు ఒక ఎక్స్పైర్ అయిపోయిన పాల ప్యాకెట్లు అమ్ముతున్నారని తెలిసింది. వెళ్ళి తనిఖీ చేయగా 217 ప్యాకెట్లు ఎక్స్పైర్ అయిపోయిన పాల ప్యాకెట్లు ఉన్నట్లు గమనించమైంది. ఆ సదరు పాల ప్యాకెట్లను సీజ్ చేసి షాపును కూడా సీజ్ చేయడం అయింది. ఫర్దర్ యాక్షన్ నిమిత్తం అధికారులకు తెలియజేయడం.
చేయండి. గోప్రదక్షిణ ఫలితము పొందండి. గోవుల దానా నిమిత్తం విరాళం సమర్పించి గోమాత ఆశీస్సులు పొందండి.